సన్నివేశం ఇది చెప్పి నేను ముగిస్తాను. పంతొమ్మిది వందల యాభై రెండులో ఐదుగురు యవనస్తులు దక్షిణ అమెరికాలో ఈక్వడార్ అనే దేశంలో వౌడాని అనే జాతి మధ్యన పరిచయం చేయడానికి వెళ్ళారు. వాళ్ళు నరమాంస భక్షకులు. దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, దూరం నుంచి వాళ్ళని చూస్తూ వాళ్ళకి చాక్లెట్లు, టమాటాలు, కాఫీ పౌడరు ఇలాంటి ఇసిరి, ఉప్పు వాళ్ళకి ఇసిరి వాళ్ళతో ప్రేమ సంబంధం కలిగి ఉండడానికి ప్రయత్నం చేశారు. ఒకటిన్నర సంవత్సరాల తర్వాత వాళ్ళు అనుకున్నారు వీళ్ళు మనల్ని స్వీకరిస్తారులే అని నడుచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన రెండు గంటల లోపల ఐదుగురిని చంపుకు తినేశారు, చంపుకు తినేశారు, చంపుకు తినేశారు. అందుట్లో ఒక ఆయన హెలికాప్టర్ నడిపించే ఆయన, ఆయన పేరు not Saint. Not Saint ఆయన కూడా చచ్చిపోయాడు. ఆ not Saint ఒక అక్క పేరు Rachel Saint. Rachel Saint Ecuador పక్కన ఉన్నటువంటి మరొక దేశంలో మిషనరీగా పనిచేస్తూ ఉండేది. తమ్ముణ్ణి ఎవరో చంపుకు తినేశారనే విషయం తెలిసి పరిగెత్తుకుంటా వచ్చింది ఆ దేశానికి. వాళ్ళని అడిగింది ఏం జరిగిందంటే తమ్ముణ్ణి చంపుకు తినేశారమ్మా అని. అయితే ఆమె కొంచెం రోజులు బాధపడింది. ఆ తర్వాత ఆ మిషన్ ఏజెన్సీ వాళ్ళ దగ్గరకు వచ్చి, సార్ మీరు అనుమతిస్తే ఎవరైతే మా తమ్ముణ్ణి చంపుకు తినేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను సువార్త చెప్పొచ్చా అని అడిగింది. ఏం మాట్లాడుతావమ్మా, ఏం మాట్లాడుతున్నావు? Sir please sir please please. సంవత్సరం అన్నారు, ఆమెను ఆపేశారు. ఇక ఆపలేక వెళ్ళు అని అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆమె ఆ వౌడాని జాతుల మధ్యకి ఆమె పరిచర్య చేయడానికి వెళ్ళినప్పుడు ధన్య అనే ఒక అమ్మాయి ఆమెకు స్నేహం చేయటం మొదలుపెట్టింది. ఆ జాతికి చెందిన అమ్మాయి ఆవిడ ద్వారా భాష నేర్చుకుంది, ఆవిడ ద్వారా సంబంధాన్ని ఏర్పరచుకుంది. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఆ నరమాంస భక్షకుల మధ్యన చర్చి స్థాపించింది రేచల్ సెయింట్. తర్వాత ఏం కొట్టుకోవాలో అర్థం కాదు, ఇది ఆరంభం మాత్రమే. తొందరపడి చప్పట్లు కొట్టే తర్వాత కొట్టుకోవడానికి ఏమి ఉండదు. వినండి, పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగింది. అయితే వాళ్ళలో మార్పు చెందిన వాళ్ళలో ఒక ఆయన పేరు మన్కాయే. మన్కాయ్ అనేటువంటి ట్రైబల్ లీడర్. ఆయన కొన్ని రోజులైన తర్వాత రేచల్ని అడిగాడు, అమ్మా not Saint చచ్చిపోయాడు కదా, అతనికి పిల్లలు ఉన్నారని విన్నాను, నిజమే అంటే ఉన్నాడు బాబు, ఓ బాబు ఉన్నాడు, అతని పేరు స్టీవ్ సెయింట్, అతనికి పద్నాలుగేళ్ళు, నీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి అతను చూడొచ్చా అని అంటే తెప్పించింది స్టీవ్ సెయింట్ని. చిన్నపిల్లోడు తమ్ము బాబుని పంపించి, ఆంటీ ఈవిడే, బాబు నువ్వు అంకుల్ వాళ్ళతో మాట్లాడు, కానీ ఒక్కటే రెండు ప్రశ్నలు మాత్రం నువ్వు అడగకూడదు. ఏంటి ఆ రెండు ప్రశ్నలు? డాడీని ఎవరు చంపేశారు, డాడీని ఎలా చంపేశారు అడగకూడదు. సరే ఆంటీ అని అన్నాడు. వెళ్ళాడు, మన్కాయ పక్కన కూర్చున్నాడు, మన్కాయతో మాట్లాడాడు. మన్కాయ అన్నాడు, నీకు ఎప్పుడైనా డాడీ గుర్తొస్తాడా? గుర్తొస్తాడు అంకుల్. అయితే నువ్వు పని చేస్తావా అని అంటే, ఏంటి అంకుల్ అంటే, నువ్వేమనుకోనంటే నన్ను డాడీ అని పిలుస్తావా, నన్ను పప్పా అని పిలుస్తావా అంటే ఓకే అంకుల్ అన్నాడు. అప్పటి నుంచి మన్కాయని స్టీవ్ డాడీ డాడీ అని పిలిచేవాడు. ఇరవై మూడు సంవత్సరాలు వచ్చింది స్టీవ్ సెయింట్. రేచల్ సెయింట్ చచ్చిపోయింది. మన్కాయ రిక్వెస్ట్ చేశాడు, మా మధ్య నువ్వు పాస్టర్గా ఉండొచ్చు కదా అని. స్టీవ్ సెయింట్ పాస్టర్గా ఉండటం మొదలుపెట్టాడు. పరిచర్య జరుగుతూ ఉంది. రెండేళ్ళు అయిపోయింది. స్టీవ్ సెయింట్కి ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినాయి. ఒకరోజు బాగా హృదయంలో కలకలం రేగింది. మన్కాయని పక్కన కూర్చోపెట్టి, అంకుల్ డాడీ అని పిలవమన్నాను, పిలవడం మొదలు పెట్టాను. నాకు చిన్న ప్రశ్న ఉంది, ఆంటీ బతుకున్నప్పుడు అడగలేకపోయాను, ఆంటీ చచ్చిపోయిన తర్వాత అడగగలుగుతున్నాను. ఏంటి బాబు అంటే, మా డాడీ ఎలా చనిపోయాడు, మా డాడీని ఎవరు చంపేశారో అని అడిగాడు. మన్కాయ బోరు బోరుని ఏడుస్తున్నాడు. అంకుల్ ఎవరు చంపారో నాకు చెప్పండి చాలు, నేను వాళ్ళని క్షమిస్తాను, నేనేమి కక్ష సాధించను. బాగా ఏడుస్తున్నాడు. ప్లీజ్ పప్పా పప్పా చెప్పు అని అంటే, స్టీవ్ సెయింట్ చేతులు తీసుకొని గట్టిగా ముద్దు పెట్టుకొని కన్నీళ్లతో తడిసిపోయిన తన చేతుల్ని తన చేతుల్ని తన తల మొహానికి అద్దుకుంటే అంటే, ప్లీజ్ పప్పా చెప్పానంటే గట్టిగా కౌగులించుకొని ముద్దు పెట్టుకొని, స్టీవ్ మీ డాడీని చంపి తినేసింది నేనే అని అన్నాడు. నువ్వే స్టీవ్ సెయింట్ స్థితిలో ఉంటే ఏం చేస్తావో నాకు తెలీదు. స్టీవ్ సెయింట్ కౌగులించుకొని I love you పప్పా అని అన్నాడు. తండ్రిని చంపుకు తిన్నవాణ్ణి.